ఆదికాండం 19:36. లోతు ఇద్దరు కూతుళ్లతో సంసారం, యెహోవా సపోర్టు.
చెల్లి. చెప్పు అక్క. మన నాన్న ముసలివాడు, మనతో పోవడానికి ఈ లోకంలో ఏ మగవాడు లేడు. మన తండ్రికి ద్రాక్షారసం ఇచ్చి ఆయనతో పడుకుందాం మనం. ఆయనతో పడుకొని మనం కడుపు చేయించుకుందాం దా. చెల్లి, నాన్నకి ద్రాక్షారసం ఇచ్చి నేను ఎక్కుతాను ఈరోజు, రేపు నీ వంతు. అబ్బో, మా అక్క మంచి రసికురాలే, నాన్న బాగా బుట్టలు వేసుకుంటుంది. చెల్లి, నేను ఎక్కేసాను నాన్న మీదకి, ఆయనకి ఏమాత్రమూ తెలియదు. ఈరోజు నీ వంతు. సరే అక్క, నేను వెళ్తున్నాను నాన్న మీద ఎక్కడానికి. అక్క, నేను కూడా ఎక్కేసా, ఆయనకి ఏమాత్రం స్పృహ లేదు, ఎక్కేసేసా.
ఈ విధంగా లోతు ఇద్దరు కూతుళ్ళు తండ్రి వల్ల గర్భం దాల్చారు. ఈ విధంగా యెహోవా దీవెనల వల్ల లోతు ఇద్దరు కూతుర్లకి ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. వాళ్ళిద్దరిని రెండు వేరువేరు జాతులకి మూల పురుషుల్ని చేశాడు యెహోవా.